మేనేజర్ని పెట్టుకున్నారా సార్?
దేనికి? యాక్టింగ్కా?
ఫిల్మ్, అయ్యో నారాయణ, ఈయన నన్ను ఆడుకుంటున్నారు.
డైరెక్షన్?
ఫిల్మ్ ఇండస్ట్రీలో సార్ మీ డేట్స్ అవి చూసుకోవడానికి.
మేనేజర్ ఇదివరకు ఉండేవారండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎవరు లేరు. నేను
సో మీరే మాట్లాడుతున్నారు. ఎందుకంటే చాలామంది ఆర్టిస్టులు మేనేజర్ కాదండి నేనే మాట్లాడుకుంటాను, ఈవెన్ ప్రకాష్ రాజ్ గారు కూడా నాది నేనే మాట్లాడుకుంటానంటారు.
కరెక్టే, రావు రమేష్ గారు కూడా.
అవును అవును, నా నేనే మాట్లాడుకుంటానంటారు, అది ఒకటే మాట. కానీ నిజానికి మొహమాటం లేకుండా అడగడం అనేది నాకు తెలిసినంత వరకు మీకు చాలా కష్టం
అది అసలు కష్టం, చాలా ఇంపాసిబుల్.
కదా.
ఇచ్చారంటే తీసుకోవడం అన్నట్టే.
అదే కదా, అసలు మీరు చాలా ఇంట్రోవర్ట్, మీ నోట్లోంచి ఒక మాట నేను బయటికి రప్పించాలంటే నాకు చాలా కష్టం.
అదేం లేదులే కానండి, అదేం లేదు. అంటే నాకు బేసికలీ ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కూడా వాళ్ళలో ఉన్న టాలెంట్ ఏంటి అంటే బేసికలీ ఫస్ట్ ఎవరినైతే ఇంటర్వ్యూ చేస్తున్నారో వాళ్ళతో కనెక్ట్ అవ్వగలగాలి.
Yes sir, yes sir.
Connect అయినప్పుడే మా సెన్స్ ఏంటి, మా సోల్ ఏంటి, మా ఇన్నర్ మైండ్ ఏంటి అనేది బయటికి మెల్లగా వస్తూ ఉంటుంది అనమాట. ఏదో స్టీరియోటైపిక్ క్వశ్చన్స్ అడిగేసేస్తే రాదు అనేది నేను అనుకుంటాను. బట్ మీది కూడా ఒక చాలా క్రియేటివ్ ఫీల్డ్ అండి, చాలా.